మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం. వైఎస్ఆర్సీపీ పార్టీని చూసి భయపడుతున్న కూటమి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి రానున్న ఎన్నికల కోసం తమ రాజకీయ ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఎన్నికల ప్రచారాల్లో భాగంగా ఆత్మకూరు నియోజకవర్గంలోని ఏఎస్పేట మండలం కుప్పూరుపాడు, ఆత్మకూరు మండలం వాసిలి గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తమ పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి ఈ గ్రామాల్లో పర్యటిస్తున్న సందర్భంగా ఇక్కడ ప్రజలు, అభిమానులు భారీగా ఊరేగింపులో పాల్గొని మేళతాళాలతో ఘనంగా పూలాభిషేకం చేస్తూ స్వాగతం పలికారు. గ్రామాల్లో తిరుగుతూ తమ ప్రభుత్వం చేపట్టిన పలు అభివృద్ధి పనులను ప్రజలకు వివరిస్తూ ఈ నియోజకవర్గంలో వచ్చే ఎన్నికల్లో ఆత్మకూరు నుండి తనను గెలిపించాలని, తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేలా తమ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి ప్రజలను కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీని చూసి కూటమి పార్టీలు భయపడుతున్నాయని, ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తున్న వాలంటీర్లను తెలుగుదేశం నేతలు టెర్రరిస్టులుగా అనడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇది సరైన విధానం కాదని, ఓడిపోతామని భయంతో ఇటువంటి అనవసరపు మాటలు మాట్లాడుతున్నారని, దానికి ప్రజలు సరైన తీర్పిస్తారని తెలిపారు. అమావాస్య నాడు కూటమి పార్టీలు సభ ఏర్పాటు చేసుకుని ఓడిపోయేందుకు ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో వాసిలి గ్రామ వైఎస్ఆర్సీపీ నేత గిరినాయుడు, గ్రామ సర్పంచ్ చెలిక రమ, సర్పంచ్ భర్త వైసీపీ నేత చెలిక హరిబాబు తదితరులు హాజరయ్యారు.
తిరుగుతుంది ఫ్యాను. అదే అదే.
మహిళలకు ఒక సందేశం ఇస్తున్నారు. అంటే వాళ్ళ ఇంట్లో భోజనం పెట్టబాకండి అని చెప్పేసి ఎవరన్నా ఓటు వేయకపోతే వాళ్ళ ఇళ్లలో వాళ్ళ జెంట్స్కి భోజనం పెట్టొద్దని చెప్పేసి ఆయన సూచనలు ఇస్తున్నారు. అంటే దాదాపు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఇంత అభివృద్ధి తీసుకొచ్చానని చెప్పి ఎంతో గొప్పగా చెప్పే మనిషి ఆ విధంగా సందేశం ఈ ఎలక్షన్కి పంపిస్తున్నాడంటే, అంటే మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఆయన ఒక్క మంచి పని చెప్పలేకుండా ఉన్నాడు కాబట్టి, ఒక్క మంచి పని కూడా చెప్పలేకున్నాడు కాబట్టి ఇంకేం తోచక మాకు ఓటు వేయకపోతే భోజనం పెట్టబాకండి అని చెప్పి చెప్తారు. అది వాళ్ళ పరిస్థితి. మన ముఖ్యమంత్రి గారు అయితే అందరికీ గొప్పగా ఎంతో ధైర్యంగా చెప్తా ఉన్నారు, మీకు మంచి జరుగుంటేనే మాకు ఓటేయండి అని. ఆ విధంగా ఇప్పుడు దాకా నాకు తెలిసి మన దేశంలోనే ఏ ముఖ్యమంత్రి మాట్లాడలేదు. అందుకు ఎట్టి పరిస్థితుల్లో మాత్రం వాళ్ళు ఆల్రెడీ ఓటమి ఒప్పుకున్నారు. వాళ్ళు సింగిల్గా రావచ్చు కదా, అది కూడా చేయలేదు. దాని తర్వాత ఒక సినిమా యాక్టర్ని పక్కన పెట్టుకున్నారు గ్లామర్ పెంచుకోవడానికి, అది పనిచేయలేదు. దాని తర్వాత ఢిల్లీకి పోయారు. నాకు తెలిసి ఈ మధ్య ఎవరు మూడు రోజులు ఢిల్లీలో కూర్చొని ఇక్కడ ప్రచారం జరుగుతూ ఉంటే ఒక మూడు రోజులు అక్కడ కూర్చొని వాళ్ళ కోసం ఎదురు చూసి దాని తర్వాత లాస్ట్లో ఒక లెటర్ చేసుకొని వచ్చిన. అంటే వాళ్ళకి ఆ ఎంత ముఖ్యం అనేది, వాళ్ళ బలం ఎంత తక్కువ అనేది వాళ్ళ ప్రజలందరికీ చూపించారు. ఆ భయం అనేది ఏర్పడి దాదాపు ఈ ముగ్గురే కాదు ఇంకెవరన్నా వస్తే కూడా కలుపుకొని తీసుకోపోవాలి, వీళ్ళని ఎదుర్కోలేమని చెప్పేసి. అది కూడా పాపం వాళ్ళకి ఆ పొత్తు కూడా పెట్టుకుంది కరెక్ట్గా అమావాస్యలో, వాళ్ళకి తెలుసో తెలీదో కానీ ఆ టైంలో వచ్చింది. అందుకే మైక్ కూడా ఫెయిల్ అయింది, లైట్లు ఫెయిల్ అయినాయి, అన్ని విధాలుగా వాళ్ళకి ఇబ్బందులే పడతా ఉన్నారు. కాబట్టి వచ్చే జరిగే కార్యక్రమాలు వచ్చే దాని మీద చాలా పెద్ద షాడో వేస్తుందని చెప్పేసి అంటారు. అందుకు ఆ అమావాస్య టైంకి వాళ్ళు కరెక్ట్గా సెట్ అయింది ఆ పొత్తు. ఎంత అసలు ప్రజలతో పొత్తు పెట్టుకోకుండా మిగతా వాళ్ళతో పొత్తులు పెట్టుకొని మన ఎన్నికలకు దిగారు. తప్పకుండా ఆ మీ అన్ని ఆయన గమనిస్తే ఆ భయం అనేది వాళ్ళ దాంట్లోనే కనపడుతుంది.